హలో పీపుల్, ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు పిజ్జా తినలేరు. సో వాళ్ళకి ఫస్ట్ టైం పిజ్జా టేస్ట్ చేపిద్దామని ట్రై చేస్తున్నా. సో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో మనం క్యాప్చర్ చేద్దాం, ఓకేనా? మా లాలు పిజ్జా తీసుకురావడానికి పోయిండు, ఓకేనా?
నాన్న ఎప్పుడన్నా పిజ్జా తిన్నావా?
తినలేదు బేట.
చూసినావా?
చూడలేదు నేను ఎప్పుడు.
సరే ఇప్పుడు తిందు కానీ. ఎప్పుడన్నా పిజ్జా తిన్నావా మమ్మీ?
తినలేను బిడ్డ.
ఇప్పుడు తిందు కానీ మమ్మీ.
సరే,
నేనైతే మా వాళ్ళకి నచ్చదని అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకు రొట్టెలు కారం అయితే అలవాటు, కాకపోతే పిజ్జాలు బర్గర్లు వాళ్ళకి అలవాటు లేదు. సో చూద్దాం వాళ్ళ ఫ్రెండ్స్ పిజ్జా వచ్చింది. సో ఇప్పుడు మా వాళ్ళకి చూపిస్తా. సో పిజ్జాతో పాటు సాస్ ఇచ్చిర్రు, అట్లనే ఆరిగానో ఇచ్చిర్రు, టిష్యూస్ ఇచ్చిర్రు, అట్లనే మనకు ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చిర్రు అనమాట. సో వాటితో పాటు సో మేమైతే కొంచెం లార్జ్ పిజ్జా సిక్స్ పీసెస్ ఉన్న పిజ్జా అయితే తీసుకున్నాం అనమాట. సో అందరికి ఒక్కొక్క పీస్ వస్తుంది. మా వాళ్ళు తింటే ఓకే, తినకపోతే అందరం ఒక పీస్ తినొచ్చు అని అయితే ఆ సిక్స్ పీసెస్ ఆర్డర్ పెట్టినాం అనమాట. చూద్దాం, నేనైతే దాని మీద ఒరిగానో ఓపెన్ చేసి వేసేసిన చూ. సో మా వాళ్ళు కొంచెం వింతగానే చూస్తున్నారు దాన్ని ఎప్పుడు చూడనట్టు. కానీ మా అత్తమ్మ అయితే గుర్తుపట్టింది, నేను ఒకసారి ఛాలెంజ్ చేసిన కదా, నువ్వు ఛాలెంజ్ చేసింది ఇదే కదా, నేను చూసినా తినలేను కానీ చూసినా అని అయితే చెప్పింది అనమాట. సో అవును నేను ఇదే ఛాలెంజ్ చేసింది, నువ్వు తినలేవు కదా, సో ఇప్పుడైతే టేస్ట్ చెయ్యు ఎట్లుంటుందో చూడు అని అయితే చెప్పిన. సో వాళ్ళైతే కొంచెం చూడడానికైతే బాగానే ఉందని చెప్తున్నారు, తింటే కూడా ఎట్లుంటుందో చూద్దాం మరి అని అయితే అన్నారనమాట. సో చూద్దాం వాళ్ళ రియాక్షన్. చూపి టేస్ట్ ఎట్లుంది, టేస్ట్ ఎట్లుంది?
సూపర్ ఉంది.
తిని చూడు మమ్మీ, మళ్ళీ మళ్ళీ తిని చూడు,
నచ్చిందా? మళ్ళీ నచ్చిందంటేనే నచ్చదు అనుకున్నా నేను.
బాగుందా?
బాగుందా? దాని మీద వేసుకుంటారు.
నేనైతే తీసుకుంటున్నా.
చూపి
తీసుకో నాన్న.
ఇగో ఇది
మెల్లగా
తిన్నానా?
తింటున్నా.
అట్లా.
ఎట్లుంది నాన్న?
మంచిగా ఉన్నది.
మంచిగుందా? చూసి చెప్పు మరి. ఇక్కడ ఇక్కడ కెమెరాకి చూడే, మంచిగుందా?
మంచిగా ఉన్నది, మంచిగా మంచిగా ఉన్నది బేట.
తిని చూడు ఒకసారి,
నచ్చిందంట. నచ్చదనుకున్నా నేను, నచ్చింది.
నచ్చిందా?
సాస్ ఉన్నది దీని మీద అనుక
బాగుందా నిజంగా?
నచ్చింది.
బాగుంది, సూపర్.
వేసుకుంటే బాగుంటుంది.
ఇంట్లోనే సాస్ ఉంది.
నువ్వు పిజ్జా తిను మరి అని, పిజ్జా తిను.
మా అన్నగాడు చూడు
ఇగో అన్విక్ అవి అప్పడాలే తింటుండు. అగో చూడు, చూపి అప్పడాలు.
వాడు ఎరక తింటుండే అప్పుడు
ఏర్క తింటాడు చూడు, అప్పడాలు ఏర్క తింటున్నాడు చూడు.
ఇగో ఇది తిను, ఇది తిను, పిజ్జా తిను,
మంచిగా మంచిగా ఉంది.
మనం తింటామని
రే అన్ని
ఇది తినరా.
మొత్తం ఏరేసుకుంటున్నాడు.
ఒక మాట్లాడితే నోట్లో ఉప్పు వేసుకుంటున్నాడే. సో ఫ్రెండ్స్ మా వాళ్ళైతే మొత్తం మాకెందుకు అందరం ఒక్కొక్క పీస్ తిందామని అయితే అన్నారు. సో నేను కూడా ఒక పీస్ తీసుకొని తిన్నా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మొన్న నేను తిన్నది ఇది వేరనమాట, ఇది కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు.
తీసుకో, అది అన్న తింటాడు.
తీసుకొని పో. అట్లా
ఎట్లుందిరా?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
అక్కడ చూసుకుంటూ చెప్పాలి
సూపర్ ఉంది నిజంగా.
అట్లా.
సో ఫ్రెండ్స్ మా ఫ్యామిలీకి అయితే పిజ్జా అయితే చాలా బాగా నచ్చిందంట, టేస్ట్ బాగుందని చెప్పారు. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇది Veg pizza. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.